సకల జనములకు ముందుగా ప్రకటింపబడునది ఏమిటి? ఆప్షన్ ఏ రక్షణ, ఆప్షన్ బి రాకడ, ఆప్షన్ సి సువార్త, ఆప్షన్ డి ధర్మశాస్త్రము. Right answer is option C సువార్త. అంతము వరకు సహించిన వాడు ఏమి పొందుకొనును? ఆప్షన్ ఏ విశ్వాసము, ఆప్షన్ బి రక్షణ, ఆప్షన్ సి బహుమానము, ఆప్షన్ డి ప్రతిఫలము. Right answer is option B రక్షణ. నాశనము కలుగుజేయు హేయమైన వస్తువును గూర్చి ప్రవచించిన ప్రవక్త ఎవరు? ఆప్షన్ ఏ దానియేలు, ఆప్షన్ బి యోవేలు, ఆప్షన్ సి మలాకి, ఆప్షన్ డి నహూము. Right answer is option A దానియేలు. శ్రమగల దినములు ఏ కాలములో రాకుండా ఉండుటకు ప్రార్థించాలి? ఆప్షన్ ఏ వేసవి కాలము, ఆప్షన్ బి వర్షాకాలము, ఆప్షన్ సి చలికాలము, ఆప్షన్ డి బి మరియు C. Right answer is option C చలికాలము. వేదనలకు ఆరంభము ఏమైయున్నవి? ఆప్షన్ ఏ యుద్ధములు, ఆప్షన్ బి భూకంపము, ఆప్షన్ సి కరువు, ఆప్షన్ డి పైవన్నీ. Right answer is option D పైవన్నీ. మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను మేఘారూఢుడై వచ్చుటకు సూచనలు ఏమిటి? ఆప్షన్ ఏ చీకటి సూర్యుని కమ్మును, ఆప్షన్ బి చంద్రుడు తన కాంతిని ఇవ్వడు, ఆప్షన్ సి ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆప్షన్ డి పైవన్నీ.
Right answer is option D పైవన్నీ. ఆకాశమును భూమియు గతించును గాని ఏవి గతింపవు అని యేసు చెప్పెను? ఆప్షన్ ఏ నిరీక్షణ, ఆప్షన్ బి ఆయన మాటలు, ఆప్షన్ సి విశ్వాసము, ఆప్షన్ డి ప్రేమ. Right answer is option B ఆయన మాటలు. జాగ్రత్త కలిగి మెలకువగా ఉండి ఏమి చేయుమని యేసు చెప్పెను? ఆప్షన్ ఏ ప్రార్థన, ఆప్షన్ బి ఉపవాసము, ఆప్షన్ సి విజ్ఞాపన, ఆప్షన్ డి వాక్య ధ్యానము. Right answer is option A ప్రార్థన. యేసుక్రీస్తు బేతనియాలో కుష్ఠరోగి అయిన ఏ వ్యక్తి ఇంట్లో భోజనమునకు కూర్చుండెను? ఆప్షన్ ఏ లాజరు, ఆప్షన్ బి పరిసయ్యుడు, ఆప్షన్ సి సీమోను, ఆప్షన్ డి సుంకరి. Right answer is option C సీమోను. యేసును ఆయన శిష్యులను ఒలీవల కొండకు వెళ్లే ముందు ఏమి చేశారు? ఆప్షన్ ఏ ప్రార్థన చేసెను, ఆప్షన్ బి కీర్తన పాడెను, ఆప్షన్ సి భోజనము చేసెను, ఆప్షన్ డి బోధ చేసెను. Right answer is option B కీర్తన పాడెను. యేసుక్రీస్తు పునరుత్థానుడై తిరిగి లేచిన తరువాత ముందుగా ఎక్కడికి వెళ్ళెదనని చెప్పెను? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి యెరికో, ఆప్షన్ సి కపెర్నహూము, ఆప్షన్ డి గలిలయ. Right answer is option D గలిలయకు వెళ్ళెదనని చెప్పెను. అందరూ అభ్యంతరపడినను నేను అభ్యంతరపడనని యేసుతో చెప్పిన శిష్యుడు ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి తోమా.
Right answer is option A పేతురు. దేనిలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుమని యేసు తన శిష్యులతో చెప్పెను? ఆప్షన్ ఏ నరకములో, ఆప్షన్ బి దుఃఖములో, ఆప్షన్ సి శోధనలో, ఆప్షన్ డి లేమిలో. Right answer is option C శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుమని చెప్పెను. ఆత్మ సిద్ధమే గాని శరీరము ఏమై ఉన్నదని యేసు చెప్పెను? ఆప్షన్ ఏ మన్నైనది, ఆప్షన్ బి అస్థిరము, ఆప్షన్ సి విలువలేనిది, ఆప్షన్ డి బలహీనము. Right answer is option D బలహీనము.
గొర్రెల కాపరిని కొట్టుదును, గొర్రెలు చెదరిపోవును అని ఏ ప్రవక్తల గ్రంథంలో వ్రాయబడి ఉన్నది? ఆప్షన్ ఏ జకరియా పదమూడవ అధ్యాయము ఏడవ వచనము, ఆప్షన్ బి యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పదో వచనము, ఆప్షన్ సి ఇర్మియా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము, ఆప్షన్ డి విలాప వాక్యములు నాలుగవ అధ్యాయము ఇరవయో వచనము. Right answer is option A Zechariah పదమూడవ అధ్యాయము ఏడవ వచనములో రాయబడి ఉన్నది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.